ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో శ్రీ శ్యామలాదేవి గురించి చెప్పుకుందాం. శ్యామలాదేవి మీకు తెలిసే ఉంటుంది. ఈమెను శ్రీ లలితాదేవి యొక్క మంత్రిని. శ్రీ లలితాదేవి దివ్య రహస్య సహస్రనామంలో ఈమెను ఎక్కువగా విని ఉంటారు. ఈమె వర్ణం శ్యామలా వర్ణం. మహాకాళిక రూపంకి మరొక సౌమ్య రూపం ఈమె. ఈమెను రెండు రకాలుగా పూజిస్తారు. ఒకటి వామాచారం, రెండు దక్షిణాచారం. ఈమెను తాంత్రిక రూపంలో కనైతే మాతాంగిగా వామాచారంలో పూజిస్తారు. మతంగ మహర్షి తపస్సు ఫలితంగా సాక్షాత్ పరమేశ్వరి అయిన జగదంబ ఈయన కోరిక మేరకు పుత్రికగా జనించింది. కావున మతంగముని పుత్రిక కాబట్టి మాతాంగి అయినది. ఈమెకు తాంత్రిక పూజలలో బలులు, మద్య మాంసాలతో నివేదన చేస్తారు. అందువలన అందరికీ ఇది ఆమోద్యకరం కాదు. ఈ దేవతను వశీకరణలకు, మిగతా వేరే వేరే కార్యాలకు ఈమెను ప్రార్థిస్తారు. అలాగే సౌమ్య రూపంలో ఈ దేవతను శ్యామలాంబగా, ఉచ్చిష్ట చాండాలినిగా, రాజశ్యామలగా పూజిస్తారు. ఈ శ్యామలాదేవికి శ్యామల నవరాత్రులు అని కూడా ఉత్తర భారతదేశంలో బాగా చేస్తారు. ఈ శ్యామలాదేవి సరస్వతీదేవి యొక్క మరొక రూపం. మీరు త్వరితగా పూజ సిద్ధించాలంటే ఈ దేవతను నియమనిష్టతలతో పూజించినట్లయితే ఖచ్చితంగా అనుగ్రహం లభిస్తుంది. కాళిదాసు మహాకవి ఈమెను ప్రార్థించడం వల్ల కాళీ, సరస్వతి, శ్యామల, లలితాదేవిగా దర్శించినారు. ఈయనకు అమోఘమైన జ్ఞానం ప్రసాదించి ఇచ్చింది. ఈ దేవి లలితాదేవి సహస్రనామంలో గేయచక్ర రథారూఢగా కొలువై ఉంది. శ్రీచక్రంలో గేయచక్రంకి అధిదేవత ఈ శ్యామలాదేవి. ఈమెకు ఒక చేతిలో వీణ, పాశ, అంకుశ, చిలుక ధరించి చతుర్భుజనిగా దర్శనమిస్తుంది. ఈ దేవతను నియమనిష్టలతో ప్రార్థించినట్లయితే మంచి వాగ్దాటి, అందము, రాజయోగము, సంగీతము, ఆకర్షణ ఇలాంటివి ప్రసాదిస్తుంది. ఈమెను ఎక్కువగా రాజకీయ నాయకులు, అలాగే వేరే గొప్ప పవర్ పొజిషన్ కావాల్సిన వాళ్ళు ఈమెను ఎక్కువగా ప్రార్థిస్తూ ఉంటారు. ఎవరైనా శ్యామల ఉపాసన చేసినట్లయితే సంగీతం, సాహిత్యం, కళలలో ప్రావీణ్యం లభిస్తుంది. అలాగే సాక్షాత్ లక్ష్మీదేవి మీ ఆజ్ఞలను పాటించి మీకు సిరి సంపదలను ప్రసాదిస్తుంది. హరి ఓం తత్.